Hi friends, welcome to our chill vibes. నా మనసు నీదే ప్రియ పార్ట్ టూ. అయితే మీరు ఈ డాక్యుమెంట్లో సైన్ చేసి రేపటి నుంచి జాబ్లో చేరొచ్చు. ఎలాగో మీకు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, కనుక కంపెనీ ప్రజెంట్ లీడ్ చేస్తున్న ప్రాజెక్ట్లో టీంలో వేస్తామని చెప్పాడు. ఇక మీరు రేపటి నుంచి రమ్మని చెప్పి పంపించేశారు శ్రీని. ఇంటికి రాగానే అమ్మ ఎక్కడున్నావు అని అరుస్తుంటే, అబ్బా ఏంటే చెప్పు, అలా చెవి కోసిన మేకలాగా అరుస్తున్నావు, నాకు ఇంకా చెవుడు రాలేదు, ఆ దేవుడి దయ వల్ల నీ వల్ల కానీ వచ్చేలా ఉంది ఇప్పుడు అన్నారు అనురాధ గారు. అమ్మా సరే అలగకు, విషయం ఏంటో చెప్పు అన్నారు ఆవిడ. నాకు జాబ్ వచ్చింది అని అంటుంటే, నాకు తెలుసురా నీకు జాబ్ వచ్చింది అని, సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, నీకోసం నేను పాయసం చేస్తానమ్మా అని అనగానే వావ్ సూపర్ అంటూ ఒక చీక్ కిస్ ఇచ్చి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి దూరింది శ్రీపాప. ఇంకా చిన్నపిల్లలాగానే చేస్తుంది ఇది, దీనికి పెళ్లి చేసుకునేవాడు ఎక్కడున్నాడో ఏంటో అని అనుకున్నారు. త్వరలో నా కూతురు ఓ అత్తారింటికి పంపించే మార్గాలు చూడాలి అని అనురాధ గారు పైకే అనుకుంటే, అమ్మా ఏంటా ఇప్పుడే కదా నేను కొత్తలో జాబ్కి వెళ్తున్నా, అప్పుడే ఏంటి మా పెళ్ళి, అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిన శ్రీ ఆ మాటలు విని బుస్సున పైకి లేచింది. అయినా నేను ముందు నీకు మంచి డాక్టర్కు చూపించి బెస్ట్ ట్రీట్మెంట్తో నీ మునుపటి హెల్త్ని హెల్తీగా చేయాలి, ఆ తర్వాత మన కోసం మంచిగా హౌస్ కట్టించుకోవాలి. ఇకపోతే office timings nine to evening five hours వరకు. ఫుడ్ అవాయిడ్ చేయకు, క్యాంటీన్లో మనకి నచ్చినంత తినొచ్చు, నో లిమిట్ నో మనీ. మంచిది కానీ జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మ అన్నారు అనురాధ గారు. ఎవరితోనూ గొడవలు పెట్టుకోవద్దు సరేనా, మరీ ముఖ్యంగా ఉద్యోగం చేసే చోట నమ్మకంతో ఉండాలి అని అనురాధ గారు పదే పదే చెప్తుంటే, అబ్బా అమ్మ చిన్నపిల్లలకి చెప్పినట్టు ఎన్నిసార్లు చెప్తావు, సరే జాగ్రత్తగా వెళ్ళి వస్తా, భయపడకు సరేనా అని శ్రీ విసుగ్గా అంటుంటే, ఇబ్బంది అనిపిస్తే నాకు ఫోన్ చేయి, నేను వచ్చి నిన్ను తీసుకెళ్తాను అని అన్నారు ఆవిడ. సరే పడుకో, మార్నింగ్ లేపుతాను, గుడ్ నైట్ శ్రీ అన్నారు ఆవిడ. గుడ్ నైట్ అమ్మా. ఏంటో ఈ పిల్లకి తన కోసం ఆలోచించడం కూడా రాదు. దేవుడా, నా జీవితంలో నాకు ఏ కోరిక లేదు, కానీ నా కూతురికి ఓ మంచి అబ్బాయి దొరికేటట్టు చూడు అని దేవుడికి దండం పెట్టి పడుకోవడానికి వెళ్ళారు. శ్రీ లేమా టైం అవుతుంది, నీకు ఇష్టమైన పూరీ చేస్తా, వచ్చి తినేసి ఆఫీస్కి వెళ్ళు సరేనా, జాగ్రత్తగా ఓకేనా అంటే, సరేమా బాయ్ అని వాళ్ళ అమ్మ ఆశీర్వాదం తీసుకుని మొట్టమొదటిసారి ఆఫీసులో అడుగుపెట్టింది శ్రీ.
జనరల్ మేనేజర్ని కలిసి తన ప్రాజెక్టుకి సంబంధించినవి మొత్తం ఫైల్స్ కలెక్ట్ చేసుకుని తనకి కేటాయించిన సీట్లో కూర్చుని వర్క్ని మొదలుపెట్టింది శ్రీ. ఇంతలో మన కృష్ణవంశీ దేవ్ వర్మ ప్రపంచంలోనే రేర్ కారైన రోల్ రాయల్స్ కారులో నుంచి దిగాడు హుందాగా. కళ్ళకి ఉన్న గాగుల్స్ తీసి ప్యాంట్ పాకెట్స్లో పెట్టుకుని టీవీగా నడుచుకుంటూ వస్తుంటే అందరూ గుడ్ మార్నింగ్ సార్ అంటూ వినయంగా విష్ చేశారు. అంతకు మించి చేస్తే వాళ్ళ జాబ్ ఊడి చేతికి వస్తాయని అతి భయం విధేయత మరి. ప్రతి ఒక్కరూ గుడ్ మార్నింగ్ అని చెప్తున్నా పట్టించుకోకుండా తన షార్ప్ ఐస్తో ఆఫీస్ మొత్తం స్కాన్ చేసి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు దేవ్. తమ బాస్ క్యాబిన్లోకి వెళ్ళగానే ఎంప్లాయీస్ అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. కానీ వీళ్ళందరికీ అతీతంగా శ్రీకి మాత్రం గుండెల్లో తెలియని అలజడి. తన హృదయం తనకే తెలియకుండా ఊపిరి వేగం పెరిగింది. అది ఏంటి అనేది ఇటు శ్రీకి కానీ దేవికి కానీ ఇరువురు ఉన్న పరిస్థితుల్లో గమనించుకోలేదు. తరువాత దేవ్ జనరల్ మేనేజర్ని పిలిచి విత్ ఇన్ వన్ అవర్లో మీకు ఇప్పటి వరకు ఇచ్చిన వర్క్ అన్నీ నా టేబుల్పై ఉండాలి, అండర్స్టాండ్? ఎస్ సార్ అని అనగానే leave this cabin and come back take the files. Okay sir అన్నాడు పిఏ. ఇక మన బాస్ విషయానికి వస్తే కోపం యాటిట్యూడ్ చాలానే ఉంది. కానీ అన్ని చోట్ల తన వ్యక్తిత్వాన్ని బయట పెట్టే రకం కాదు. అవసరం ఖచ్చితంగా ఉందనుకుంటే ఎంత దూరమైనా వెళ్తాడు. అతడిలో ఉన్న బలుపును బయటికి తీస్తాడు. అది సాటిస్ఫై చేసుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాడు అనేది ముందు ముందు కథలోకి వెళ్తే తెలుస్తుంది. ఇక కృష్ణ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రియల్స్ కంపెనీలో manual accounts, computer accounts, material section అని ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క అంతస్తు సపరేట్గా దేవ్ కంపెనీలో ఎంటర్ అయ్యాక అతడే రెనోవేట్ అంతా తనకు కావలసినట్టు మంచి పోస్ట్ రిచ్ లుక్లో ఇంటీరియర్ డిజైన్ చేపించాడు. శ్రీ క్యాబిన్ టాప్ ఫ్లోర్లో ఉంటుంది. ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్ అంతా శ్రీనే హ్యాండిల్ చేస్తుంది. ఇక శ్రీ ఆ రోజు చేయాల్సిన పనుల గురించి, అటెండ్ అవ్వాల్సిన మీటింగ్స్ గురించి చెప్పడానికి ఎండీ గారి క్యాబిన్కి వెళ్ళింది. ఎక్స్క్యూజ్ మీ సార్ అనగానే దేవ్ గంభీరంగా కమ్ అన్నాడు. శ్రీ వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని పొలైట్గా విష్ చేసి, ఫైల్స్ చెకింగ్ అయిపోయింది సార్, మీరు చెక్ చేసి సైన్ చేస్తే నేను క్లయింట్స్కి మెయిల్ పంపిస్తాను అని సార్ మళ్ళీ అని పిలిచింది శ్రీ దేవుని. ఈరోజు హోటల్ మేఘాలయలో సాయంత్రం మీటింగ్ ఉంది అని ఈ లెటర్ ఫ్యాక్స్ వచ్చింది, మీరు ఒకసారి చెక్ చేయండి అని అతని చేతికిచ్చింది శ్రీ. సార్ ఇంకోటి, కొత్త రోడ్ దగ్గర కన్స్ట్రక్షన్ సగం పూర్తయిందంట, ఏదో ప్రాబ్లం ఉందని కాంట్రాక్టర్ మేనేజర్ ఫోన్ చేశారు, మీరు ఒకసారి ఆయనతో మాట్లాడతారా, ప్రాబ్లం క్లియర్ అవుతుంది అని చెప్పింది Sri. Before two days back మాట్లాడి వచ్చాను, అప్పుడైతే ఏ ప్రాబ్లం లేదన్నారు, ఇప్పటికిప్పుడు ఎలా వస్తుంది? నేను అడిగాను సార్, అదే నాకేం చెప్పలేదు, మీతోనే మాట్లాడాలి అని చెప్పారు. చూడండి మిస్, మీరు చిన్నప్పుడు అందరి మీద బాగా కంప్లైంట్స్ చెప్పేవాళ్ళ అని అడిగాడు దేవ్ శ్రీని. లేదు సార్ అంది వినయంగా. ఒక్క ప్రాబ్లం ఫినిష్ అయ్యాక ఇంకొకటి చెప్తూనే ఉంటారా?
అవును, ఇది మీ పని కాదు కదా, పిఏ కదా చేయాల్సింది, మీరు చెప్తున్నారేంటి అన్నాడు దేవ్. ఎస్ సార్, ఆయన మీ షెడ్యూల్ చేసి ఏదో అర్జెంట్ వర్క్ ఉందని పర్మిషన్ తీసుకుని అవుట్ సైడ్కి వెళ్ళారు సార్ అని శ్రీ చెప్పగానే ఓకే then follow me అన్నాడు దేవ్. నేనెక్కడికి సార్ శ్రీ అంది కంగారుగా. పిఏ డ్యూటీలో ఉన్నప్పుడు బాస్ను ఫాలో అవ్వాలి అని తెలీదా నీకు, రూల్ అది అని దేవ్ అనగానే సార్ అని పిలిచింది. Follow me, don't ask me any question. ఇక తప్పక ఫైల్ తీసుకుని దేవ్ శ్రీ ఇద్దరు లిఫ్ట్లో సెల్లర్కి వచ్చి డ్రైవర్ని కారు తీయమని చెప్పాడు దేవ్. నాతో పాటు నువ్వు కూడా కన్స్ట్రక్షన్ సైట్కి వస్తున్నావు. అక్కడికా? నేనా? మీరు వెళ్ళండి సార్, నేనెందుకు అక్కడికి అంది శ్రీ. నాకు సలహాలు ఇస్తున్నావా నువ్వు? ఇవ్వకు, నాకు తెలుసు ఏం చేయాలన్నది. బాస్ నువ్వా నేనా? గెటింగ్ the car అన్నాడు దేవ్ శ్రీని. Don't repeat this type of talking in front of me. చురుగ్గా చూద్దామనుకుంది ఆ మాటకి. పాపం శ్రీకి కుదరలేదు అది. కారు కన్స్ట్రక్షన్ బిల్డింగ్ దగ్గర ఆగింది. అక్కడ అసలు పని జరగట్లేదు, వర్కర్స్ ఎవరూ లేరు, కాంట్రాక్ట్ మేనేజర్ కూడా కనిపించట్లేదు. అక్కడంతా నిర్మానుష్యంగా ఉంది. What the hell going here? Phone చేసి విషయం ఏంటో కనుక్కో అన్నాడు దేవ్. కనుక్కున్నాక అసలు విషయం చెప్పింది. ఇంకేముంది, విషయం విన్న మన దేవ్కి కళ్ళు భగభగమండే నిప్పు కణికల్లాగా చూడ్డానికి భయంకరంగా కనిపిస్తున్నాడు. ఒక్కొక్కరు అప్పుడే తాపీగా వస్తున్నారు. కాంట్రాక్టర్ మేనేజర్ వచ్చి, సార్ మీరు వస్తున్నట్టు చెప్పనే లేదు నాకు అసలు. కాంట్రాక్టర్ మేనేజర్ తన షార్ప్ ఐస్తో వన్ మినిట్ చూశాడు. అంతే, ఒక్క పంచిచ్చాడు తన స్టమక్లో. ఆ దెబ్బతో ముల్లోకాలు కనిపించాయి. దేవ్ ఎందుకు కొట్టాడో అర్థమయ్యి, బాస్ నన్ను క్షమించండి, ఇంకోసారి తప్పుని జరగకుండా నేను చూసుకుంటాను. మీ పని మొత్తం మొత్తం చేసి మీకు అప్పగిస్తాను, అది కూడా ఇన్ టైం లోపల. ఈ ఒక్కసారికి నా తప్పుని క్షమించండి, ప్లీజ్ వదిలేయండి అని దేవ్ కాళ్ళపై పడ్డాడు. మీరు మీ పనిని సక్రమంగా చేస్తే ఇలా ఎవరో కాళ్ళ మీద పడాల్సిన అవసరం ఉందంటారా కాంట్రాక్టర్ మేనేజర్ గారు? దయచేసి మీరు మీ పనిని సక్రమంగా చేయండి. ఇంకోసారి నాకు ఇలాంటి కంప్లైంట్స్ మీ నుంచి రాకూడదు. వచ్చిందా ఇంకా మీ లైఫ్లో మీ దగ్గరికి ఏ కాంట్రాక్ట్ రానివ్వకుండా చేసే పూజ నాది, గాట్ it అని వార్నింగ్ ఇవ్వగానే ఎస్ సార్ అన్నాడు. ఓకే శ్రీ, ఇప్పుడు ఇక్కడ మన పని అయిపోయిందనుకుంటాను అని అనగానే మీటింగ్ ఉంది sir. Okay, you can go office, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, I will drop you అన్నాడు Dev. Thanks sir, but I will go sir, no problem sir అంది శ్రీ.
కానీ ఒక్క చూపు విసిరాడు ఆమెకి. ఇంకేముంది, కామ్గా వెళ్ళి కార్ ఫ్రంట్ సీట్లో కూర్చుని సీట్ బెల్ట్ అడ్జస్ట్ చేసుకుని వెళ్దామా సార్ అని ఆమెని అడిగేలోపు అతడు ఆమెను ఆఫీస్లో డ్రాప్ చేసి హోటల్కి వెళ్ళి తన మీటింగ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాడు. ఆఫీస్ టైం అయిపోయాక మన శ్రీ కంపెనీ నుంచి ఇంటికి ప్రతిరోజు బై వాక్ చేస్తుంది. బట్ ఆ రోజు కూడా రోజులానే అదే రూట్లో వెళ్తుంటే రోజ్ బుకే చూసింది. అది చాలా అట్రాక్టివ్గా ఉండేసరికి చూపు దాని మీదకి వెళ్ళింది. షాప్ దగ్గరికి వెళ్ళి రోజ్ బుకే పట్టుకుని ముఖాన్ని దగ్గరికి తెచ్చుకుని ఆ రోజా పువ్వుల మీద ముద్దు పెట్టుకుంది తన పెదాలతో శ్రీ. అయితే ఇదంతా మన బాస్ దేవ్ చూస్తున్నాడన్న విషయం ఆమెకి తెలియదు. ఆమె పెదాలు సాగినలాగానే మన కృష్ణ పెదాలు కూడా కానీ కనిపించకుండా ఒక చిరుదరహాసం అలా నిలిచిపోయింది తన పెదాల్లోకి. తన చేతుల్లోకి తీసుకుని ఇంకోసారి పెదాలతో అంటీ అంటున్నట్టుగా రోజాలు ముద్దాడింది. ఆమె పెదవులు తన్మయత్వంగా నవ్వుకున్నాయి. బేబీ పింక్ కలర్ చుడిలో ఫ్రీగా వదిలేసిన సిల్కీ హెయిర్లో పెద్ద పెద్ద కళ్ళతో దేవకన్యలా ఉందామె. ఇంతలో అక్కడికి ఐదు సంవత్సరాల పాప వచ్చింది. పాపని చూసిన శ్రీ పేరేంటి అని అడిగింది. పాప నా పేరు జాను అని చెప్పింది. మరి నీ పేరు అని అడిగింది పాప. తన పేరు శ్రీ అని చెప్పింది. ఆ తర్వాత ఎదురుగా వస్తున్న బెలూన్ చూసి కేరింతలు కొట్టింది. ఆ పాప ఆనందం చూసి ఒక బెలూన్ కొనిచ్చింది. అమ్మా నాన్నని వదిలి రాకూడదు అనగానే మా మమ్మీ డాడీ ఆ రెస్టారెంట్లో ఉన్నారని చెప్పి చెప్పింది. చెప్పేసరికి పాపని కిస్ చేసి మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళిపోమ్మా, ఇలా ఒంటరిగా రోడ్డు మీదకి రాకూడదు సరేనా అని ఆ పాపకి అందులోని రోజుని తీసి ఒకటి ఇచ్చింది. బొకేకి బిల్ పే చేసిన ఫ్లవర్స్తో ముందుకెళ్ళిపోయింది శ్రీ. ఆ పాప అక్కడే బెలూన్తో ఆడుకుంటుంటే ఆ బెలూన్ సడన్గా గాల్లోకి ఎగిరింది. బెలూన్ కోసం పాప రోడ్డుపైకి వచ్చేసరికి పరుగు పెట్టింది. అది చూసిన శ్రీ. ఇంతలో చాలా ఫాస్ట్గా వస్తున్న ఒక కార్ పాప దగ్గరికి వచ్చి సగం బ్రేక్తో ఆగింది. కంగారుగా పాపని ఎత్తుకుని ఏమైనా దగ్గర దెబ్బలు తగిలాయేమో అని చూస్తుంది. ఇంతలో ఆ కారులో ఉండి ఒక ఆరు అడుగుల వ్యక్తి బలంగా దృఢంగా అమ్మాయిల రాకుమారులాగా ఉన్నాడు. దిగి వీళ్ళ దగ్గరకు వచ్చి మిస్ అని అతడు అనగానే శ్రీ అతన్ని చూసి చాలా thanks అండి, కరెక్ట్ టైంకి పాపను చూసి ప్రాణాలను కాపాడారు అని ఆ వ్యక్తికి thanks చెప్తుంటే ఆ వ్యక్తిని శ్రీని కింద వరకు పై వరకు ఎగాదిగా చూసి, అసలు నువ్వు పాపకి తల్లివేనా? చిన్న పిల్లల్ని అలా రోడ్డు మీద వదిలేస్తారు ఎవరైనా? కాస్త ఆ పిల్లకి తల్లిలాగా ప్రవర్తించు, మేకప్ వేసుకుని తిరగడం కాదు, పిల్లల్ని ఎలా పెంచాలో తెలుసుకోవాలి అని కోపంగా శ్రీని తిట్టాడు. అతను నాన్స్టాప్ తిట్లకి శ్రీ కోపం వచ్చి మాట్లాడొద్దు, ముందు మీరు ఎదుటి వాళ్ళతో మర్యాదగా మాట్లాడండి, మీరు నేర్చుకోండి. ఈ పాపకి తల్లిని నేను కాదు, మీ మనసుకు నచ్చిన విధంగా మాట్లాడడం మీకు మంచిది కాదు. ఎనీవే పాపని సేవ్ చేసినందుకు సో మెనీ thanks అని చెప్పి పాప అంకుల్కి కూడా thanks చెప్పమ్మా అని పాప చేత కూడా చెప్పించి అతని రియాక్షన్ కోసం వెయిట్ చేయకుండానే పాపని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె ఎదురుగా వస్తున్న పాప తల్లిదండ్రులకు పాపని అందించి వారితో ఏదో మాట్లాడి ఒక గులాబీని పాప చేతికిచ్చి పాపని మళ్ళీ కిస్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రీ. అయితే ఇదంతా శ్రీ తలుచుకుంటూ she mine అనుకున్నాడు ఆ వ్యక్తి. ఇంకోసారి నువ్వు నా కళ్ళకి కనిపిస్తే నీకు ఇష్టమున్నా లేకపోయినా నాతో రావాల్సిందే అని అనుకుంటూ అతడి చూపు శ్రీ మీద నుంచి పక్కకి పోవడం లేదు. కానీ అతడి కళ్ళ భాష తనకు అర్థమైనట్టు శ్రీని నీకు ఎప్పటికీ దక్కనివ్వను అని వెళ్ళిపోతున్న కారుని చూస్తూ తన మనసులో అనుకున్నాడు దేవ్. అతడు వెళ్ళిపోయాక పాప తల్లిదండ్రులతో మాట్లాడుతున్న శ్రీని తదేకంగా చూస్తున్నాడు దేవ్. ఇది అని చెప్పలేని భావం అదేంటో మరి అతనికే తెలియాలి. స్పీడ్గా చెప్తున్నా, అర్థం కాకుండా అడ్జస్ట్ చేసుకోండి. And thank you watching for this video.